చెన్నై సూపర్ కింగ్స్ గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళు కూడా వెరీ సక్సెస్ఫుల్ టీమ్. రితురాజ్ గైక్వాడ్ నుంచి చూసుకుంటే రచిన్ రవీంద్ర, సో మంచి టీం ఉంది. సుమన్, సిఎస్కే టీంలో చూస్తే ఇక్కడ బిగ్ క్వశ్చన్ ఉంటుంది, ఎంఎస్ ధోని ఇక్కడ అన్ని మ్యాచ్లు ఆడతాడా ఆడడా? కానీ స్క్వాడ్ చూస్తే మీకు ఎనీ చేంజెస్ కనిపిస్తాయా?
అవును, ఫస్ట్ ఎంఎస్ ధోని ఆడుతున్నాడు అనేది చెప్పి కన్ఫర్మేషన్ నిన్ననే వచ్చింది, ఎంఎస్ ధోని ఆడుతున్నాడు అని చెప్పేసి. అయితే అపార్ట్ ఫ్రమ్ that మీరు చూస్తే I think కొంతమంది కొత్త యంగ్స్టర్స్ని తీసుకున్నారు, ఉర్విల్ పటేల్, ఆయుష్ మా మాత్రే వీళ్ళందరినీ. అది కాక మీరు రిలీజ్ చేయాలంటే obviously first Ravi Ravichandran Ashwin nine point seven five crore, ఇది మాత్రం కన్ఫర్మే. దాని తర్వాత రచిన్ రవీంద్ర, విజయ్ శంకర్, రాహుల్ త్రిపాఠి, ఇంకా దీపక్ హూడా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ సిఎస్కేకి ప్రాబ్లం అయిందే ఈ ప్లేయర్స్తో. మీరు ఫోకస్ చేస్తే మిడిల్ ఓవర్స్లో యాక్సిలరేట్ చేయలేకపోయారు. ఇప్పుడు డైనమిక్స్ చేంజ్ అయిపోయింది, టీ ట్వంటీ ఫార్మాట్ అగ్రెసివ్ ఆడాలి. ఇంపాక్ట్ ప్లేయర్ ఉన్న తర్వాత టూ హండ్రెడ్ ప్లస్ రన్స్ ఏం చేస్తున్నారు? నాకు అనిపిస్తుంది అలాంటి ప్లేయర్స్ మీద ఫోకస్ చేసి తీసుకుంటారు. I think captain మాత్రం రుతురాజే ఉంటాడు. I feel I'm strong.
Okay,
So ఇలాంటి ప్లేయర్స్ రిలీజ్ చేస్తారు అనిపిస్తుంది నాకు.
నిజంగానే ఇక్కడ అందరూ ప్లేయర్స్ని మీరు చెప్పిన పే పేర్లు అన్ని కూడా రిలీజ్ చేస్తే ట్వంటీ ప్లస్ క్రోర్స్ అక్కడ సేవ్ కూడా అవుతాయి కాబట్టి సో మేబీ తక్కువ ప్రైస్ కూడా తీసుకోవచ్చు. సమన్ లైక్ విజయ్ శంకర్ వీళ్ళందరూ కూడా చూస్తే you think no ఈ ప్లేయర్స్ అందరినీ రిలీజ్ చేస్తేనే బెటర్ అనిపిస్తుందా?
గ్యారంటీ. ఎందుకంటే పాయింట్స్ టేబుల్ ఆఖరిలో వచ్చినాక వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం hundred percent it's a cause of concern for franchise. అందులోనూ నాకు తెలిసి every time they do auctioneering they do it brilliantly. Last year వీళ్ళందరూ కూడా మంచి ప్లేయర్స్ యాక్చువల్లీ. సో వీళ్ళు బాగా చేస్తారనుకున్నారు కానీ అన్ఫార్చునేట్ ఫస్ట్ టైం ఇట్లా ఇంత పూర్ పర్ఫార్మెన్స్ వచ్చింది. సో ధోని ఆడతాడు అని చెప్పి ఆల్రెడీ చెప్పడం కూడా జరిగింది. మరి సంజు శాంసన్ ట్రేడ్ చేసుకుంటారనే ఒక టాక్ నడుస్తుంది.
నడుస్తుంది, కరెక్ట్.
సో ధోని మెంటర్గా ఆడతాడు, ఇంపాక్ట్ ప్లేయర్ కింద ఆడతాడా లేకపోతే ఎట్లా ఆడతాడు అనేది చూడటానికి అందరూ eagerly everybody are just waiting. And ఇందాక మీరు అన్నట్టు ట్వంటీ క్రోర్ సేవ్ అవటం ఈ ప్లేయర్స్ అంటే మాత్రం కళ్ళు మూసుకుని they just release. And ఇంకోటి ఏంటంటే ఇప్పుడే మొత్తం అన్ని లీగ్స్ జరిగాయి, డొమెస్టిక్ లీగ్స్ అన్ని, ఫ్రాంచైజీ లీగ్స్ జరిగాయి. చాలా మంది చాలా చాలా ప్లేయర్స్ పైన చెన్నై సూపర్ కింగ్స్ యంగ్ ప్లేయర్స్ కింద ఫోకస్ చేస్తున్నారని వాళ్ళ టాలెంట్ స్కౌట్స్ కూడా మాట్లాడడం విన్నాం. నాకు తెలిసి డెఫినెట్గా యంగ్ ప్లేయర్స్కి ఆపర్చునిటీ ఇస్తారు అని నేనైతే అనుకుంటున్నాను.